ఎవరైనా మాట్లాడితే ఇంకా వాళ్ళ మీద కేసులే కేసులు. ఇక్కడ ఉన్నారు అచ్చెన్నాయుడితో బోణీ చేశారు ఆ రోజు, ఫస్ట్ ఆయన్నే అరెస్ట్ చేసేశారు. అక్కడి నుంచి అందరినీ ఉండే వాళ్ళందరినీ ఎవరన్నా ఉన్నారంటే అందరి మీద కేసులు. అంటే హోదాను బట్టి కేసులు పెంచారు. కడాన కాళహస్తిలో మునిరాజమ్మ పాపం ఒక కొట్టు పెట్టుకునుంది. లోకేష్ వస్తే అక్కడ పోతా ఉంటే ఆ కొట్లో స్వాగతం పలికింది ఆవిడ చేసిన పాపం. పడ్డాడు బియ్యపు రెడ్డి నెక్స్ట్ డే ఆవిడ షాప్ మీద. ఆ అమ్మాయి నిలబడింది, నా ప్రాణం పోయినా సరే నేను రాజీ పడను, గట్టిగా పోరాడతాను, ఒక ఆడబిడ్డ అయినా సరే గట్టిగా ఉంది ఆ మునిరాజమ్మ గారు, ఒక రజక కులానికి సంబంధించిన మహిళ. ఆ మహిళ నీతి నిజాయితీకి నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా. అది నీతి, నీతి మాలిన వ్యక్తులు మీరు. నేను అడుగుతున్నా, నిన్నే ముప్పై ఎనిమిది మందిని ఎమ్మెల్యేలు మార్చాడంట. మార్చాడు చూసారా తమ్ముళ్ళు ఎట్ట మార్చాడో? ట్రాన్స్ఫర్లు చేశాడు. ఈ ఎమ్మెల్యే ఇక్కడి నుంచి ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికి ట్రాన్స్ఫర్, ఒక జిల్లా నుంచి ఇంకొక జిల్లాకు ట్రాన్స్ఫర్ అని అంటే మన ఇంట్లో చెత్త ఇక్కడ ఉండకూడదు కానీ పక్కన ఇంట్లో వేసేయాల. ఇది ఎక్కడ న్యాయమో నాకైతే అర్థం కావడంలా. మంత్రుల్ని ట్రాన్స్ఫర్ చేసేశాడు. ఈరోజు ముప్పై ఎనిమిది మందిలో ఇరవై ఐదు మంది ఎవరున్నారంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీస్. బియ్యపు రెడ్డిని మార్చలేదే కాళహస్తిలో, నీ పెద్దిరెడ్డిని మార్చవే, నీ ద్వారంపూడిని మార్చవే. వాళ్ళు మాత్రం మార్చే ధైర్యం నీకు లేదు. అంటే వీళ్ళు చులకన కాబట్టి కడాన బట్టలు ఇప్పిన తను కూడా పాపం ఎక్కడ పోయాడో మనకైతే అర్థం కాల. మళ్ళా సమర్థించుకునే పరిస్థితికి వచ్చారు. అంటే నేను ఎందుకంటున్నానంటే ఒక నాయకుడిని తయారు చేయడం చాలా కష్టం. ఆ నాయకుడిని దీర్ఘకాలికంలో సమాజానికి ఉపయోగపడడానికి తయారు చేయడం అనేది రాజకీయ పార్టీల బాధ్యత. నేను గర్వపడుతున్నా, ఈ కొండే రామకృష్ణ గారు నలభై రెండేళ్ల నుంచి తెలుగుదేశం పార్టీలో పాలిట్ బ్యూరోలో ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ ఇచ్చిన గౌరవం. ఇక్కడుండి అచ్చెన్నాయుడు గారి అన్న ఎర్రమనాయుడు గారు కేంద్రంలో మంత్రి పదవి ఇస్తే ఒకే కేబినెట్ మినిస్టర్ కింద ఎర్రమనాయుడు గారికి ఇచ్చామంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ. వేదిక పైనుండే ప్రతి ఒక్కరిని ఆలోచించండి.
వారి యొక్క అనుభవాన్ని గుర్తు చేసుకుని ఎక్కడికక్కడ ఒక కృష్ణప్ప కావచ్చు, ఒక ప్రభాకర్ కావచ్చు, లేకపోతే రవీంద్ర కావచ్చు, పీతాని కానీ, కాలువ కానీ, పార్థసారథి కానీ, సత్యనారాయణమూర్తి, అందరినీ మీరు చూడండి ఎవరినైనా సరే. మనం ఇవన్నీ చేస్తామంటే ఇప్పుడు వీళ్ళందరిపైన అచ్చెన్న పైన అరెస్టు, కొల్లు రవీంద్ర ఎవరినో చంపితే, ఎవడో ఎవరినో చంపితే కొల్లు రవీంద్ర జైలుకు. ఏంటి అరాచకం? ఇంకో పక్క కోన రవి, యనమల అయ్య అయ్యన్న, కళా వెంకట్రావు, బండారు పాపం ఆయన ఇంటికి రాత్రిలో పోతే వీరోచితంగా పోరాడాడు. పోరాడి కడాన ఎవరైతే తప్పుడు కేసులు పెట్టారో వాళ్ళ కోర్టు మెట్లెక్కిచ్చే పరిస్థితికి వచ్చాడు. శభాష్. ఆ విధంగా ప్రతి ఒక్క బీసీ తయారు కావాలి, అప్పుడే వీళ్ళు భయపడే పరిస్థితి వస్తుంది. అంటే ఈరోజు మనం చూస్తే కొన్ని వేల కేసులు పెట్టారు బీసీల మీద, మూడు వందల మందిని పొట్టన పెట్టుకున్నారు, డెబ్బై నాలుగు మందిని అతి దారుణంగా తెలుగుదేశం వాళ్ళని కూడా చంపేశారు. ఒక్క పల్నాడులో పద్దెనిమిది మందిని, పదహారు మందిని చంపారు. కడాన పల్నాడులో చంద్రయ్య ఒకటే అడిగారు, పట్టుకొని చంపే మునుపు నువ్వు ఒక్కసారి జగన్ జిందాబాద్ అను, నిన్ను వదిలేస్తావంటే నా ప్రాణం పోయినా సరే అన్నని. అప్పుడు కూడా చంద్రబాబు జిందాబాద్ అన్నాడు, అప్పుడే చంపేశారు. అందుకే నేను వెళ్ళినప్పుడు నా కుటుంబ సభ్యుడిని కోల్పోయాను, బాధపడ్డా, ఏమీ చేయలేకపోయా. కానీ పాడి మోసా, నా రుణం తీర్చుకోవడానికి ప్రయత్నం చేశా. ఒక నందం, అతని క్యాస్ట్ కూడా మీరు చూస్తే ఒక యాదవ కులస్తుడు చంద్రయ్య. ఇంకో పక్కన మీరు చూస్తే నందం సుబ్బయ్య, ప్రొద్దుటూరులో ఒక చేనేత కార్మికుడు, ఒక లాయరు, అన్యాయం పైన ప్రశ్నించాడు, అవినీతి పైన ప్రశ్నించాడు. ఎవరా వ్యక్తి? ఇప్పుడు ఎమ్మెల్యే. మార్చలేదే నీ ప్రొద్దుటూరు ఎమ్మెల్యేని మార్చలేదే. ఎందుకు మార్చలేదు? మార్చలేవు. కడమోళ్ళైతే మారుస్తావు నువ్వు. అంటే దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవాలి, సామాజిక న్యాయం అనేది రెడ్లు కూడా ఎవరూ బాగుపడలేదు, ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నలుగురు రెడ్లే బాగుపడ్డారు. ఆ నలుగురు రెడ్ల్లో నెంబర్ వన్ Peddireddy, number two Vijayasai Reddy, number three Sajjal Reddy, number four Subbareddy. నలుగురు బాగుపడితే రాష్ట్రం అంతా రెడ్లంతా బాగుపడిపోయారని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు రెడ్డీస్ అంతా కూడా నష్టపోయారు. రైతు అనే రెడ్డి తిరిగి రైతు, అన్ని కులాల్లో రైతులు ఉంటారు, అందరూ పోయారు. కాంట్రాక్టర్లు ఉంటారు, వాళ్ళు పోయారు. ఇండస్ట్రీ ఉంటారు, వాళ్ళు పోయారు. ఒకటిగా వ్యాపారస్తులు పోయారు. అంటే ఈ యొక్క తిక్క సమాచారంతో మొత్తం నష్టపోయే పరిస్థితికి వచ్చారు. చాలా బాధాకరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఎందుకు బీసీ రక్షణ చట్టాన్ని సూపర్ సిక్స్లో పెట్టామంటే, రేపు రాబోయే రోజుల్లో నా బీసీ జోలుకి ఎవడైనా వస్తే ఆ రోజే అతన్ని ఫినిష్ చేసే పరిస్థితి రావాలి. ఒక నమ్మకాన్ని మీకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక రక్షణ కవచాన్ని మీకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు బీసీ రక్షణ చట్టాన్ని తీసుకొచ్చాం. ఈరోజు నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. యాభై నాలుగు సాధికార కమిటీలు వేసాం. నూట ఇరవై తొమ్మిది నూట ముప్పై కులాలున్నాయి. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అధ్యయనం చేయండి. నలభై రెండేళ్లుగా తెలుగుదేశం పార్టీ జెండా మోశారు. తెలుగుదేశం పార్టీకి వెన్నెముక ఈ వెనుకబడిన వర్గాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంతవరకు మనం చాలా కార్యక్రమాలు చేశాం, కానీ ఈరోజు ఒకటే హామీ ఇస్తున్నా. నలభై రెండేళ్లు మీరు చేసిన పనులకి ఇప్పుడు చేసిందే కాకుండా మళ్ళీ మీ రుణం రాబోయే ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ తీర్చుకుంటుంది. దానికి కార్యాచరణ ప్రణాళిక తయారు చేద్దాం. చదువు విషయంలో మీరు చూడండి, విదేశ విద్య కానీ, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, ఇవన్నీ మనం పెడితే అవన్నీ తీసేసే పరిస్థితికి వచ్చారు. స్టడీ సెంటర్ కూడా తీసేసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి చాలా దుర్మార్గంగా ప్రయత్నం చేసే పరిస్థితికి వచ్చారు. అంటే మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏ కులం కానీ, ఏ మతం కానీ, ఏ ప్రాంతం కానీ బాగుపడాలంటే వాళ్ళు రాజకీయంగా మొట్టమొదటిసారిగా పైకి వస్తే తద్వారా చైతన్యం పెరుగుతుంది, లాబీయింగ్ ఉంటుంది, వాళ్ళ పనులు వాళ్లే చేస్తామని ఒక నమ్మకం వస్తుంది. ఆ తర్వాత ఆర్థికంగా ఎదుగుదల రావాలి.
డబ్బులు సంపాదించాలి. అది సంపాదించాలంటే పిల్లల్లో బాగా చదివిస్తే తద్వారా వాళ్ళు వీళ్ళు కష్టపడినా పిల్లలు బాగుపడతారు, వాళ్ళ జీవితాలు బాగుపడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఎదు ఎదుగుదల వస్తే ఆటోమేటిక్గా సమాజంలో మీకు కల్చరల్గా పైకి వస్తారు. ఒక పది మంది కానీ బాగా డబ్బులు సంపాదించే మార్గం తెలిస్తే ఆ పది మందిని చూసి ఇంకొక వెయ్యి మంది ఇన్స్పైర్ అవుతారు. ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటారు. ఎక్కడికక్కడ చర్చ జరుగుతుంది. అందరూ కూడా పైకి పోయే పరిస్థితి, ముందుకు వచ్చే పరిస్థితికి వస్తుంది. ఇలాంటి చేయడం కోసమే ఆ రోజు మనం చేశాం. అంచెలంచెలుగా బీసీలకి పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంచెలంచెలుగా బీసీల్ని వేధించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మాటలు మాత్రం కోటలు దాటుతాయి కానీ చేష్టలు మాత్రం గడప కూడా దాటవు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ నలభై రోజుల్లో ప్రతి ఒక్క మండలానికి మీరు వెళుతున్నారు. ఆ మండలంలో ఆ మండల పరిధిలో ఉండే తెలుగుదేశం పార్టీ చైతన్యం కలిగిన కార్యకర్తలే కాకుండా ఇన్ఫ్లుయెన్సర్స్ని, ఆ కులంలో ఎవరికైతే పలుకుబడుందో, ఆ కులం కోసం ఆ ప్రాంతం కోసం ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళు కూడా ఈ మీటింగ్ పిలవండి, వాళ్ళ ఆలోచన తీసుకోండి. నా ఆలోచన ఒకటి, రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాల్లో ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్గా ఉండాలనేది నా ఆకాంక్ష, నా కోరిక, నా విజన్.